గాయ్స్, కడుపు నొప్పి వచ్చేసింది. అంటే స్పీడ్గా ఎక్కేసినాం కదా, చూడొచ్చు కింద. అమ్మ దేవుడా. ఇక్కడికైతే వచ్చినాము. సో అక్కడ ఉంది కొండ. సో ఆ కొండ మీదకి వెళ్ళాలి ఇప్పుడు మనము. అంటే అరౌండింగ్ టైం వచ్చేసి 5:20. సో చలో పరిగెడదాము, టైం లేదు ఎక్కువ. సో అట్లనే కొండ మీద వెళ్ళేసి ఒక ఫోటో దిగుదాము అన్నతో పాటు అన్నట్లుంది. సో పరిగెడదాం, టైం లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ 5 అయిపోయింది టైము. సో పైకి అయితే వెళ్దాము, వెళ్ళేసి దేవుని దర్శనం చేసుకొని వద్దాం పైన ఇంకా. సో లాగెడదాం మనమైతే ఇప్పుడు. చూడొచ్చు గైస్, ఇటైతే ఉంది దారి. దారి అయితే ఇటు సైడ్ ఉంది. సో చూడొచ్చు, ఇటు ఉంది దారి పైకి. ఎవరో బకెట్ పెట్టారు, ఎవరు ఉన్నారో ఏంటో నాకైతే తెలియదు కానీ.
ఎవరు లేరనుకుంటాను, ఉట్టిగా పెట్టారు ఎప్పుడు అది బకెటే. ఇక్కడ ట్యాంక్ ఉంది చూడొచ్చు. సో ఇటు నుంచి ఇంట్లో చూడొచ్చు. టైం లేదు కాబట్టి పరిగెత్తుకుని అయితే వెళ్తున్నాం మనము. సో అన్న కోసం అయితే చూడొచ్చు కింద ఇలా కనిపిస్తుంది. సో మనం వచ్చిన రోడ్ అయితే అక్కడ ఉంది, జూమ్ చేసి చూపిస్తా. ఇటే వెళ్ళాలి. మనకైతే దోలు తీరిపోయింది.
చూడొచ్చు. ఇటైతే ఉంది, ఇంకా సగం ఉంది ఎక్కడము. చూడొచ్చు, ఇక్కడే ఉంది. కాకపోతే ఎక్కకి చేత అవుతలే, రిటర్న్ చెప్పేసా. చూడండి, అన్న గురించి అయితే ఎక్కడం జరిగింది. అన్నకున్న కష్టాలన్నీ వెళ్ళిపోవాలి తొందరగా అని చెప్పేసి ఏడుకొండల స్వామి వెంకటరమణ గోవింద గోవింద. ఫైనల్గా అయితే వచ్చేసినాము. ఒకసారి మొత్తం వెనకంతా చూపెడదాము. చూడొచ్చు ఎలా ఉందో పైన, ఇట్లుంది. కింద మధ్యలో మొత్తము పొలాలు ఉన్నట్లున్నాయి. సో ఇటు సైడ్ చూపిస్తాము. సో మొత్తానికైతే ఫైనల్కి పైకి వచ్చేసినాము. చూడొచ్చు imrananna, నీకోసం అయితే పైకి వచ్చేసినా నేను. చూడొచ్చు నువ్వు కిందనే పైనకా. సో గాయస్, మనం ఏమైనా కొనుక్కోవాలంటే ప్రతిదానికి డబ్బులు అవసరం పడతాయి. బట్ ఒక లైక్ వేసుకోండి, ఎందుకంటే లైక్ అనేది డబ్బులు పెడితే కాదు కదా, ఫ్రీగానే అవుతాయి కదా. సో అబ్బా గాడ్, ఒకసారి నా పేజ్ చూడొచ్చు. సో గైస్, మనమైతే పైన ఉన్నాము. ఇదో కింద ఆడుంటా చూడండి, గర్రం చూపెడితే ఒకసారి చూడండి ఎంత పైకి వచ్చినాం మనమైతే.
ఇంకా తిరుపతి కాదు, ఇంకా పోవాలి. తిరుపతి దగ్గర పోలేదు మనము. అంటే దారిలో ఒక కొండ ఉంటే, దేవుడు ఉంటే పైకి వచ్చినాము. సో అన్న కోసము. సో అక్కడికి వెళ్ళాలి మనం ఇప్పుడు మళ్ళీ దిగేసి. కానీ ఇంత పైకి ఓన్లీ 10 మినిట్స్లో వచ్చేసినాం, చాలా స్పీడ్. నాకైతే స్టమక్ పెయిన్ వస్తుంది. అబ్బా గాలి వస్తుంది బాబు. చూడొచ్చు, ఒకసారి అంతా చూపెడతా ఒక్క నిమిషము. గైస్ చూడండి, సో అక్కడ కింద ఇంకా పైన ఉన్నాం మనం. యాక్చువల్లీ అక్కడికి వెళ్ళాలి. రోడ్డు జూమ్ చేస్తా ఒకసారి ఆగండి. సో అక్కడ కనిపిస్తుందా, ఆ రోడ్డుకి వెళ్ళాలి నేను ఇక్కడ నుంచి ఇప్పుడు మళ్ళా. సో ఇటంతా పైన చాలా అసలు హైలైట్ అనుకో. ఒక్కసారి సూర్యుని చూపిద్దాము కింద. సో గర్రం తిప్పుతా. అక్కడైతే వాటర్ ఉన్నాయి కనిపిస్తున్నాయి, ఉల్టా నేనే కనిపిస్తున్నాయి, గ్లాస్ ఉంది కదా. సో అక్కడైతే కింద అయితే వాటర్ ఉన్నాయి చూడొచ్చు మీరు. సో చాలా మంచిగా ఉంది, చూడొచ్చు. ఒక్కసారి కిందకి దిగి చూపిద్దాము. నాకైతే కింద పైన తడిసిపోయింది, వాటర్ అట్లా వచ్చేసినాయి. సో చూడొచ్చు అక్కడ వాటర్ ఉన్నాయి కనుస్తున్నాయి. సో ఇది పైనకైతే ఎక్కేసినాం మనము, కిందకి వెళ్ళిపోదాం మళ్ళీ ఇంకా. సో గాయ్స్ వెళ్ళే ముంగట ఇంకొకసారి చూపిద్దాం అనిపిస్తుంది నాకు, మనసు ఎందుకో ఆగుతలే, ఎందుకంటే చాలా బాగుంది కదా వ్యూ, కనిపిస్తుందా? సో రోడ్కి అయితే అక్కడికి వెళ్ళాలి మనము. సో పైకి అయితే వచ్చేసినాము ఎంతో కష్టం పడి. బట్ మీకు లైక్ కొట్టడానికి ఒక సెకండ్ చాలు కానీ మనకి మాత్రం ఎంతో కష్టం పడ్డా అయింది ఎక్కడం. నాకైతే స్టమక్ ఫుల్ నొస్తుంది. ఏం చేద్దాం, కొన్ని కావాలంటే కష్టం పడాల్సింది తప్పదు. సో అన్న కోసం ఎంత కష్టమైనా సరే పడదాము. సో imran అన్న బాగుండాలని చెప్పేసి ఇంత పైకి ఎంత పైకైనా ఎక్కుదాము. కానీ నిజంగా అంటున్నా గాయస్, చాలా స్టమక్ పెయిన్ అనిపించింది నాకైతే. ఏదో అక్కడ కనిపిస్తున్నాయి మంచిగా వ్యూ, ఇట్లా రోడ్ మీద పోతున్నాయి. ఓకేనా, ఒకటేసారి కిందికి వెళ్ళిపోయినాక చూపిస్తాం మళ్ళా. సో గాయస్ మనమైతే మళ్ళీ డౌన్ వెళ్ళిపోతున్నాం ఇప్పుడు కిందికి. అయిపోయింది నా ఫేస్ ఎట్లా అయిపోయింది చూడే, అంటే స్పీడ్ స్పీడ్గా ఎక్కొచ్చేసినాం కదా పైకి, చూడొచ్చు. బట్ టైం గాడ్, మెట్లు ఉన్నాయి, మెట్లు లేకపోతే అసలు ఎట్లా వచ్చాక అవుతున్నాం, చాలా కష్టం, టైం పడుతుంది ఇంకా. సో వెళ్దాం కిందికి. సో చూడొచ్చు, సో ఇక్కడైతే ఉన్నాము, ఎట్లా కనిపిస్తుంది చూడండి కింద. అంటే ఇంకా కొంచెం పైన ఇంకా దిగినాం అంతే ఇప్పుడు. సో ఇందాక స్పీడ్ స్పీడ్గా వచ్చినా చూపించలే కదా, చూడొచ్చు. సో ఇట్లుంది. వెళ్ళాలి ఇప్పుడు కిందికి వెళ్ళాలి నేను. ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడ రోడ్ కనిపిస్తుందా, అక్కడికి వెళ్ళాలి. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక ట్యాంక్ ఉంది, ఆ ట్యాంక్ చూపెడితే ఆగండి. కరెక్ట్గా ట్రైన్ వచ్చింది, ఆగండి ఒక సెకండ్.
ఆ ట్రైన్ వచ్చిందా? ఆ ట్రైన్ దాటి నేను అవతల వెళ్ళాలి, రోడ్డు దాని అవతల ఉంది, అక్కడ ఇంకా వెళ్ళాలి ఇప్పుడు. సో ఇటు వెళ్ళాలి. సో ఇప్పుడు మనం ఎక్కిన కొండ వచ్చేసి 600 అడుగులు అయితే హైట్ ఉంది. సో అంత పైకి అయితే పోయొచ్చినాము. సో 600 మళ్ళీ ఎక్కువ ఉందో తెలియదు. సో మనం ఇప్పుడు ఎక్కిన కొండ అయితే 800 అడుగులు అయితే హైట్ ఉంది. సో ఆ కొండ అయితే మనం ఎక్కి దిగేసేసినాము. కానీ మస్తు ఇబ్బంది అనిపించింది ఎక్కడం, ఎందుకంటే స్పీడ్గా వెళ్ళిపోయినా కదా నేను. ఎందుకు స్పీడ్ వెళ్ళాల్సి వచ్చిందంటే చీకటి అయిపోతుందని, మళ్ళీ నాకు ఇదైపోయింది, టెన్షన్ అయిపోయింది. సో అందుకనే స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోయినాను. సో మళ్ళీ కిందకైతే వచ్చేసినాను. సో గైస్, నేను ఒకటే చెప్తా అందరికీ, మనం ఏమన్నా వస్తువు కొనుక్కోవాలన్నా లేదన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా మనకి ప్రతి దానికి డబ్బులు ఖర్చు అవుతాయి. కానీ ప్రేమగా ఉండడానికి, ప్రేమగా లైక్ కొట్టడానికి డబ్బులు అయితే ఖర్చు అయ్యలేవు గైస్. లైక్ చేయండి మీరు, ఎందుకంటే నేనేం చెప్పను గైస్, మీ ఊహకే వదిలేస్తాను. ఎందుకంటే ఇంత కష్టపడి వీడియో చేస్తూ ఉంటే కానీ అసలు నిజం చెప్పాలంటే నాకైతే నా కాళ్ళు చేతులు ఏమైనా నేను చూపించలేకపోతున్నాను, ఎందుకంటే నాకు ఇష్టం ఉండదు ఎక్కువ చూపించడము. సో మీకు అర్థమైతే ఇవన్నీ చూస్తూ ఉంటే నేను ఎందుకంటే మీ మీద నాకు నమ్మకము, అన్నీ చూపిస్తేనే నన్ను నమ్ముతారని కాదు, కానీ నా మీద మీకు నమ్మకం ఉంటుందని నాకు తెలుసు, అందుకని అన్నీ చూపించలేదు. ఎందుకంటే నన్ను ఓడిపోయినారు మీరందరూ, నాకు తెలుసు ఆ విషయము. సో గైస్, ఇక్కడైతే బకెట్ ఉంది. సో ఫస్ట్ నేను ఇది చూసి ఇక్కడ ఎవరో మనిషి ఉన్నారనుకున్నా, కానీ ఎవరు లేరు. ఇదో అక్కడికి వెళ్ళి వచ్చేసినాం ఇప్పుడైతే మనము. సో మళ్ళీ ట్రైన్ వస్తుంది చూడొచ్చు ఇక్కడ. సో వెళ్ళిపోదాం మనం, ఇంకా వీడియో అయితే అయిపోయింది. సో ఇలా అయిపోయింది నా ఫేసు పైకి పోయి వచ్చేసరికి చూడొచ్చు. సో చూడొచ్చు, మనం ఫైనల్గా అయితే మనం కిందకి వచ్చినాము రోడ్ మీదకి. సో అక్కడి ఇంకా ఇక్కడ కనిపిస్తుందా? ఇదో అక్కడి ఇంకా అయితే ఫైనల్గా కిందకి వచ్చేసినాం మనం రోడ్ మీదకి. సో వ్యూ అయితే సూర్యుడు అయితే చాలా మంచిగా కనిపిస్తున్నాడు. మళ్ళీ ఇప్పుడు ఇంకా బయలుదేరుతున్నాం మళ్ళీ. ఓకేనా, వీడియో అందరికి షేర్ చేయండి గాయ్స్. మన పరేషాన్ సబ్స్క్రైబర్ imrananna subscriber, నాకైతే దోలు తీరిపోయింది పైకి వచ్చేసరికి. ఆల్రెడీ ఇప్పటికే నడిచి నడిచి మొత్తం కాళ్ళు లోపల ఏమేమో అయిపోయింది. మళ్ళీ పైకి ఎక్కొచ్చేసరికి అసలు చెప్పొద్దు గైస్. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మొత్తం సిస్టమ్ హ్యాంగ్ అయిపోవాలి కంప్లీట్. ఓకేనా, చలో బాయ్ బాయ్.